హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఫుల్ డే డైట్‌ప్లాన్ వీడియో అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ డైట్ చేయడం వల్ల పక్కా రిజల్ట్స్ వస్తాయి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. మరి మార్నింగ్ డీటాక్స్ డ్రింక్లో ఈరోజు ఒక గ్లాస్ వాటర్లో జీరా మరియు దాల్చిన చెక్క ఈ రెండింటిని వేసి బాగా మరిగించి వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. డీటాక్స్ డ్రింక్ తీసుకున్న 1 అవర్కి ఖచ్చితంగా కొత్తిమీర జ్యూస్ లేదంటే మునగాకు లేదా గోధుమ గడ్డి ఈ మూడింటిలో ఏదో ఒక జ్యూస్ని తీసుకోండి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, అది కూడా ఫ్యాట్ లాస్ని బాగా ఉపయోగపడుతుంది ఆ జ్యూస్ తీసుకోవడం వల్ల కూడా. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం కోసమని ఇక్కడ నేను జొన్న ఇడ్లీ పిండి తీసుకున్నా. దానిలో కట్ చేసుకున్న పాలకూరను వేసుకోవాలి, అలాగే తురిమిన క్యారెట్ వేసుకోవాలి, దాంతోపాటు కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వీటన్నిటిని వేసుకోవాలి. ఇవన్నీ వేసాక అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే ఈ పిండి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మీరు పాలకూర ప్లేస్లో మునగాకు వేసుకోవచ్చు, లేదంటే బచ్చలి కూర ఉంటుంది కదా అది కూడా వేసుకోవచ్చు, మెంతికూర కూడా వేసుకోవచ్చు. మీకు ఏ వెజిటేబుల్ అవైలబుల్లో ఉంటే అది తీసుకొని వేసుకోవచ్చు. ఇంకా మీరు బీట్రూట్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు దీనిలో. ఇక్కడ మనమైతే దీన్ని ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక ఒక నాన్ స్టిక్ పాన్కి నెయ్యి లేదంటే నూనెను అప్లై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఈ పిండిని కూడా వేసేసి మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేయాలి. దీనికి ఎక్కువ నెయ్యి నూనె అప్లై చేయనక్కర్లేదు, లైట్గా అప్లై చేస్తే సరిపోతుంది. ఇది చాలా హెల్దీ. మనం మినపిండితో దిబ్బరొట్టె వేసుకుంటాం కదా, దాన్ని మినపిండిలో కొంచెం జొన్న ఇడ్లీ రవ్వ కలిపేసి చేసిన దిబ్బరొట్టె ఇది. దీనిలో అది కాకుండా వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కదా, చాలా హెల్దీ ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనిలో ఎటువంటి చట్నీ పొడి అవసరం లేదు. మీరు ఉట్టిది తినలేము అనుకుంటే మాత్రం వేసుకోండి, లేదంటే ఉట్టిదే తినేసేయచ్చు. ఇందులో ఎక్కువ వెజిటేబుల్స్ ఉన్నాయి, గ్రీన్ చిల్లీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి తినేసేయచ్చు. ఖచ్చితంగా అయితే ఈ రెసిపీ ట్రై చేయండి. ఇక సీజనల్గా వచ్చే ఏ ఫ్రూట్స్ అయినా సరే మిడ్ మార్నింగ్ స్నాక్లో తీసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు లంచ్లో స్పెషల్గా చేసేసుకుందాం. డైలీ నార్మల్ రైస్ పప్పు తిని బోర్ కొట్టేసింది కదా, డైట్లో కూడా స్పెషల్గా చేసుకొని తినొచ్చు. ముందుగా ఒక బౌల్లో 1.5 కప్పు రైస్ తీసుకోండి. దాంతోపాటు హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోండి. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా బాగా పనికొస్తుంది. కొంచెం తిన్న పొట్ట ఫుల్ అయిపోయి మీకు వెయిట్ లాస్ అవుతారు, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇక ఒక పచ్చి కొబ్బరి చిప్పని తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసి దాని నుండి పాలు తీసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ వేడి చేసుకొని లైట్గా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని దాంతోపాటు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, 3-4 పచ్చిమిర్చి, అలాగే పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. దాంతోపాటు క్యారెట్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. ఇంకా మీరు వెజిటేబుల్స్ దీనిలో బీట్రూట్ కావాలన్నా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. దాంతో ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, సాల్ట్ అది కూడా వేసి కొంచెం వేయించుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలాలు చాలా తక్కువ వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేయండి, సరిపోతుంది. అది కూడా వేసి పచ్చివాసన పోయి కొంచెం కూరగాయలు మగ్గాక మనం కొబ్బరి పాలు తీసాం కదా, దాన్ని కొంచెం పలచగా చేసుకోవాలి. 3 కప్పులు వేసుకోవాలి. నేను 1 2 కప్స్ తీసుకున్నాను కదా, రైస్ పప్పు అన్నీ కలిపి, కాబట్టి 3 కప్స్ అయితే సరిపోతుంది. మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి 3 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసుకోండి వాటర్లో. అలాగే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని పైన నీళ్ళన్నీ వంపేసి అడుగును కొద్దిగున్నా పర్లేదు ఉంచేసి వేసేయండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఈ టైంలో చెక్ చేసుకొని లో ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా కొబ్బరి పాల బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా హెల్దీ, ఖచ్చితంగా అయితే తీసుకోండి. దాంతోపాటు ఎగ్ కర్రీ, సలాడ్, ఆనియన్, పెరుగు ఇవన్నీ తీసుకోవాలి. 4 PM స్నాక్లో ఏం తీసుకోలేదు. మార్నింగ్ నుంచి మనం హెవీగానే తీసుకున్నాం కాబట్టి ఇక డైరెక్ట్ డిన్నర్లో నేనైతే మ్యూస్లీ తీసుకున్నా. లేదంటే మీరు ఫ్రూట్స్ తీసుకోవచ్చు, ఎనీ సూప్ తీసుకోవచ్చు. ఎందుకంటే మార్నింగ్ నుంచి మనం ఫుల్గా తీసుకున్నాం కాబట్టి నైట్ చాలా తక్కువ తీసుకోవడమే మంచిది. మా మరిన్ని healthy and tasty weight loss recipes కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.